నమస్తే అండి. కలకత్తా జూనియర్ డాక్టర్ హత్య కేసులో ముగ్గురు కీలక వ్యక్తులు బయటపడ్డారు. అందులో తల పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ మాస్టర్ అతను అక్కడ జరిగిన హత్యని తారుమారు చేసేసి, సాక్ష్యాధారాలు తారుమారు చేసేసి పూర్తి సపోర్ట్గా కాలేజీ ప్రిన్సిపల్ సందీప్కి తను చాలా సపోర్ట్ చేశాడు. సిబిఐ అధికారులు తమదైన శైలిలో ఎవరెవరు ఉన్నారు ఇందులో అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఇడిచిపెట్టట్లేదు. ఈరోజు వీడియోలో అక్కడ కాలేజీలో అక్కడ హాస్పిటల్ వేస్టేజ్ అంతా డంప్ యార్డ్కి పంపించే ప్రాసెస్లో అక్కడ ఎలాంటి భాగాలు డస్ట్బిన్లో పడేస్తారు ఆ విషయం ఒకటి. తర్వాత అక్కడ station house master Abhijit Mandal, అలాగే డాక్టర్గా ఉంటూ ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సుదీప్తి రాయ్, వీళ్ళందరూ వన్ బై వన్ ప్రతి విషయాలు కూడా క్లియర్ కట్గా వీడియోలో నేను మీ ముందుంచుతానండి. నా వీడియో అయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేయటం వలన, లైక్ సింబల్ టచ్ చేయటం వలన ఈ వీడియో అందరికీ వెళ్తూ ఉంటుందండి. చూస్తున్నారు, మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, కానీ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేసులోకి వస్తే ముందుగా అక్కడ హాస్పిటల్లో అక్కడ సర్జరీ రూమ్లో వేస్టేజీ అంత మినిమం 8 నుంచి 16 కేజీల వేస్టేజీ అక్కడ పనిచేసి క్లీనింగ్ పర్సన్ సిబిఐ వారు ఇంట్రాగేట్ చేసే సమయంలో అక్కడ ఏమేమి జరుగుతాయని చెప్పినప్పుడు నేను రోజుకి 8 నుంచి 16 కేజీల వేస్టేజ్ బయటకు పట్టుకెళ్తాను. ఆ సర్జరీ రూమ్లో నాకు అక్కడ వాళ్ళు కట్ చేసిన బాడీ పార్ట్స్ ముక్కలు, ఒక్కోసారి బోన్స్, ఒక్కోసారి బాడీ పైన చర్మం ఇలాంటివన్నీ ఆ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అవన్నీ తీసుకెళ్ళి నేను డంప్ యార్డ్లో పడేస్తానండి. ఇలాంటి విషయాలు బయటికి తెస్తే నన్ను ఊరుకోరు కాబట్టి ఈ విషయాలు నేను ఎవరితో కూడా చెప్పలేదండి అని చెప్పాడు. దీన్ని బట్టి మనము ఇంత మునుపు వీడియోలో చెప్పాను, అక్కడ డెడ్ బాడీస్ని వాళ్ళు అవయవాలు మార్పిడి చేస్తారని చెప్పి మీకు ఇంత ముందు వీడియోలో చెప్పాను. అలాగే ఈ దుర్మార్గులు అక్కడ హాస్పిటల్లో మరి డెడ్ బాడీస్ పార్ట్స్ పనికొచ్చివో పనికిరానివో వీళ్ళు చూసుకుని పనికిరాని పార్ట్స్ అన్నీ ఎక్కడన్నా ఇంకో ప్లేస్లో వేస్తే సేఫ్ కాదు, డంప్ యార్డ్లో వేస్తే చెత్తలో కలిసిపోతుంది, మనకి ఎలాంటి సాక్ష్యాధారాలు బయటపడవని ఉద్దేశంతో ఇంచుమించు అంటే ఈ ఒక్క వ్యక్తే 8 నుంచి 16 కేజీలు వేస్టేజ్ పట్టుకెళ్తున్నాడంటే అంత పెద్ద హాస్పిటల్లో ఇంకా చాలామంది పనిచేసేవారు ఉంటారు కాబట్టి పారిశుద్ధ్య కార్మికులు అక్కడ మరి ఎన్ని వందల కేజీలు బయటికి మానవ శరీరానికి సంబంధించిన పార్ట్స్ వీళ్ళు బయట పడేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. అలాగే అక్కడ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ వీడు అక్కడ జరిగిన హత్యని సాక్ష్యాధారాలు లేకుండా రూపుమాపేసి అక్కడున్న విషయాల్ని పూర్తిగా సూసైడ్గా చేసే ప్రాసెస్లో అక్కడ తలా పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషను SH Abhijit Mandal అనే పోలీస్ ఆఫీసర్ని ఇతను వాడుకున్నాడు. అతను కూడా సపోర్ట్ చేశాడు. జరిగిన విషయాన్ని తారుమారు చేసేసి సాక్ష్యాధారాలన్నీ పూర్తిగా తారుమారు చేసేసారు. సిబిఐ వారు ఇంట్రాగేట్ చేసినప్పుడు ఒక్కో విషయాలు ఒక్కో విషయాలు బయటకు లాగుతుంటే అతను అరెస్ట్ చేసి సిబిఐ వారు దర్యాప్తు చేస్తున్నారు. అతను చాలా దుర్మార్గుడనే చెప్పాలి. ఒక పోలీస్ స్టేషన్లో అన్యాయం జరుగుతుంటే ప్రజలకు న్యాయం చేయవలసిన బాధ్యతాయుతమైన రెస్పాన్సిబిలిటీ గల ఒక పోలీస్ ఆఫీసరు ఒక కాలేజీకి 100 సంవత్సరాల చరిత్ర గల కాలేజీకి ప్రిన్సిపల్గా ఉన్న ఈ సందీప్ ఘోష్ వీళ్ళిద్దరూ కూడా పెద్ద దుర్మార్గులు. వీళ్ళని విచారిస్తున్నారు. అలాగే కోర్టు వారు సిబిఐ వారిని అడిగారంట, వీళ్ళ ఇద్దరూ కూడా ఆగస్టు 9వ తారీఖున జరిగిన రేపులో వీళ్ళిద్దరి పాత్ర ఉందా అని ప్రశ్నిస్తే వారు సరైన సమాధానం సిబిఐ వారు ఇవ్వలేదట.
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది. సిబిఐ వారు కూడా సరైన సమాధానం ఇవ్వకపోతే మళ్ళీ రిపీట్గా కోర్టు వారు ప్రశ్నలు అడిగితే వీళ్ళు ఇద్దరికి ఈ రేపులో సంబంధం ఉందను లేకపోతే లేదని కూడా చెప్పలేము అని చెప్పి ఒక డైనమాలో పెట్టి మేము విచారిస్తున్నామని చెప్పారట. అంటే ఎంత దుర్మార్గం అండి. అంటే సిబిఐ వారు కూడా మరి కేసుని ఎందుకు ఇలాగా లేట్ చేస్తున్నారు, అక్కడికి కోర్టు వారు హెచ్చరించారంట. ఈ కేసులో ఏదైనా అబద్ధాలు దాచినా, కేసుని తప్పుదోవ పట్టించినా మే ఊరుకునేదే లేదు. ఏ స్థాయి వ్యక్తులైనా, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళైనా సరే తప్పు చేస్తే కఠిన చర్యలు ఉంటాయి. మేము సిబిఐ వారు కూడా వార్నింగ్ ఇచ్చారంట, ఈ కేసు ఎందుకు లేట్ చేస్తున్నారు, దీన్ని తొందరగా ఎందుకు క్లియర్ చేయట్లేదు అని చెప్పి బూస్ట్ ఇచ్చారంట. మరి సిబిఐ వారు మరి తొందరగా దర్యాప్తు చేసి కేసును తొందరగా తీసుకురావాలి. అలాగే కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ నేను ఇంతకు మునుపు పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయటానికి వాడు ఒప్పుకోవట్లేదట. ఎందుకు ఒప్పుకోవట్లేదంటే ఇంతకు మునుపు చెప్పిన వీడియోలో పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే వాళ్ళకి మత్తు ఇచ్చేటప్పుడు అది ఫ్యూచర్లో వాళ్ళ బాడీ పైన ఏదో విధంగా చెడు పర్యవసానమే ఎదుర్కొంటారు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట. వీడు పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తే నిజాలు నాతో కక్కిస్తారని భయంతో వద్దని చెప్పాడు. అలాగే ఈ సందీప్ ఘోష్ DNA test report ఇప్పటికీ కూడా సిబిఐ వారు బయట పెట్టలేదు. ఆర్థిక నేరాల్లో కాలేజీలో జరిగిన ఆర్థిక నేరాల నిమిత్తం అరెస్ట్ చేశారు. తర్వాత అతని భార్య ఇచ్చిన సీసీ ఫుటేజ్ అన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఇతను హత్యలో ఉన్నాడని చెప్పి మనకు అర్థమవుతుంది. అయినా సరే కోర్టుకి తేల్చట్లేదు. DNA టెస్టులు చేసిన తర్వాత కూడా ఇతను ఏ విషయాలు చెప్పట్లేదు. దీన్ని బట్టి వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు సిబిఐ వారు కూడా, ఇంకా జనాలు అక్కడ తిట్టుపోస్తూ ఉన్నారట. పోలీస్ డిపార్ట్మెంట్ని తిట్టుకున్నప్పుడు సిబిఐ వారు సాక్షాత్తు కోర్టు న్యాయం ఆ జడ్జి గారే వాళ్ళకి బూస్ట్ ఇస్తున్నారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ విషయంలో మనకి కాలేజీలో డాక్టరు కమ్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నవాడుని సిబిఐ వారు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే ఈడీ అధికారులు అతని ఆఫీస్ని, హాస్పిటల్ని, ఇంటిని కొన్ని గంటల పాటు సోదాలు చేస్తే వాళ్ళకి ఎన్నో ఫైల్స్, మరి ఎన్ని అక్రమాస్తులు సంపాదించిన ఫైల్స్ చాలా పెద్ద ఫైల్స్ అంటే ఒక గవర్నమెంట్ని నడిపించే అన్ని ఫైల్స్ వాడు ఆఫీసులో దొరికినాయి అంట. వాడు నేరస్తుడు, వాడు డాక్టర్గా ఉన్నాడు హాస్పిటల్లో, ఎమ్మెల్యే అయ్యాడు, వేల కోట్ల ప్రాపర్టీస్ ఉన్నాయి వాడి దగ్గర. సందీప్ ఘోష్ స్టేషన్ మాస్టర్, ఈ station house master, police officer, అలాగే సందీప్ ఘోష్ అత్యాచారాలు ఉన్నారా లేదా అని ప్రశ్నించినప్పుడు కోర్టు వారు ఉందని చెప్పలేం, లేదని చెప్పలేమంటే తప్పనిసరిగా వాళ్ళిద్దరి పాత్ర ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఈ కేసులో అసలు సినిమా ట్విస్టుల కన్నా భయంకరంగా ఉంటున్నాయి. అప్పుడు హత్య చేస్తానని ఒప్పుకుంటారు, తర్వాత లేదని చెప్తారు, ఇలా రకరకాలుగా ఉంది. అలాగే మనము కాలేజీ విషయానికి వస్తే అక్కడ ముందు నుంచి అత్త రాలే అనే వ్యక్తి చాలా ఫైట్ చేస్తున్నాడు. ఇతను సందీప్ ఘోష్ 2021లో 100 సంవత్సరాలు దాటిన తర్వాత, 100 సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది కాలేజీ పెట్టిన తర్వాత, 2021లో వాడు ప్రిన్సిపల్గా వచ్చిన తర్వాత వాడు చేసే అక్రమాలు అంటే అక్కడ కాలేజీ స్టూడెంట్స్ కూడా డ్రింక్స్ అలవాటు, మత్తు మందు అలవాటు, బంగ్లాదేశ్ పిల్లలతో కూడా వీడు కాలేజీ స్టూడెంట్స్తో కూడా చాలా క్లోజ్గా మూవ్ అవ్వటం, ఎన్ని రకరకాల పరిణామాలకి రకరకాల ఆలోచనలకి దోవతీస్తుంది వీడు వికృత చేష్టలు. ఎందుకంటే వీడు ఒక నీలి చిత్రాలు, ఒక జెంట్స్ పిక్చర్స్ కూడా ల్యాప్టాప్లో పెట్టుకుని చూసే నికృష్టుడు వీడు. అలాగే ఆ కాలేజీలో అమ్మాయిని తీసుకొచ్చి బ్లూ ఫిల్మ్లు చేసి అక్కడ పనిచేసే డాక్టర్స్ పిక్చర్ ఫొటోస్ యాడ్ చేసి అక్కడున్న డాక్టర్స్ని బెదిరించటం, అలాగే మానవ భాగాలకు సంబంధించిన పార్ట్స్ సరఫరా చేయటం, అవయవాల మార్పిడి, డ్రగ్స్, అలాగే కాలేజీ ఫీజులు వసూలు చేసేయటం, డెడ్ బాడీస్తో సినిమాలు బ్లూ ఫిల్మ్లు తీసి అవి ఈ దేశాలు కొన్ని వేల కోట్ల రూపాయలకి అమ్మేసుకుంటాం. అంటే ఇది ఒక్కళ్ళు ఇద్దరు కాదు, చాలామంది వ్యక్తులు ఇందులో యాడ్ అయిపోయి ఉన్నారండి. ఇది ఈ కేసు ఈ పట్టికి మనం అందరం మర్చిపోదు, చాలా కేసులు ఎలా జరిగితే మర్చిపోదాం. కానీ అక్కడ ఉన్న డాక్టర్స్, వాళ్ళ పేరెంట్స్, అక్కడ కలకత్తా నగరం అంతా 37-38 రోజులు అవుతున్నా సరే వాళ్ళ నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అక్కడ కోర్టు వారు ఏం చెప్పారంటే, ఇది మమతా బెనర్జీ పాలన కరెక్ట్గా లేదు, రాష్ట్రంలో పరిపాలన కరెక్ట్గా లేదు, ఇది గవర్నమెంట్ తప్పిదం కూడా ఉంది అని చెప్పి అక్కడ కోర్టు వారు గవర్నమెంట్ని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఎలాంటి వ్యక్తులైనా సరే అవసరమైతే ఇందులో మమతా బెనర్జీ ఉన్నా సరే ఆమెనైనా సరే మేము చర్యలు తీసుకుని అరెస్ట్ చేసి పాడేస్తామని చెప్పి అన్నట్టుగా ఎలాంటి వ్యక్తులనైనా ఏ కేడర్లోని వ్యక్తులనైనా సరే వదిలిపెట్టేది లేదని ఆల్రెడీ వారి అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే మనం అత్తర్ అలీ గారు అంటే ఆ కాలేజీలో అంత మునుపు పనిచేసి వర్క్ చేసే సమయంలో వీడు సందీప్ ఘోష్ అనేవాడు 2021లో కాలేజీకి వచ్చినప్పుడు వాడు చేసే అక్రమాలన్నీ చూసి ఈయన ఒక ఫైల్ తయారు చేసి అక్కడ ఉన్న అవినీతి శాఖ అధికారులు ఉంటారు కదా, ఆ అవినీతి శాఖ అధికారులకి ఈయన సందీప్ ఘోష్ పైన కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన 2 అవర్స్కే ఈయన్ని ట్రాన్స్ఫర్ చేసేసారంట. అక్కడ ఉన్న మీడియాతో సహా సందీప్ ఘోష్కి సపోర్ట్గా ఉన్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి అని చెప్తుంటారు. ఇతను 2023లో సందీప్ ఘోష్ అక్రమ వ్యక్తి, మంచి వ్యక్తి కాదు, పెద్ద ఫ్రాడు, పెద్ద స్కాము, ఇతను పెద్ద మాఫియా అని చెప్పి నొక్కి ఒక్కాణిస్తున్న అతని ఫిర్యాదులు ఎవరు అప్పుడు తీసుకోలేదు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈయన ఈ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి కూడా మళ్ళా ముందుకొచ్చి ఆయన వాక్కు, ఆయన మాటలు బయటపెట్టి ఇలా జరుగుతుందని చెప్పి ఆయన ఫైట్ చేస్తున్నారు. ఆయన ఒకటే చెప్తుంటా, ఇంతకు మునుపు ఈ కాలేజీలో సందీప్ ఘోష్ రాకమునుపు తూర్పు భారతదేశంలో నెంబర్ 1 కాలేజీగా ఈ కలకత్తా ఆర్జీకర్ కాలేజ్ ఉంది. ఎప్పుడైతే ఈ వీడు వచ్చాడో, ఈ సందీప్ ఘోష్ అనేవాడు వచ్చాక రూపురేఖలే మార్చేశాడు, అవినీతి అక్రమాలకి నిలయమైపోయింది. వీడి పైన చర్యలు తీసుకోమంటే నన్నే ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పి సందీప్ ఘోష్ అంత దుర్మార్గుడు అని చెప్పి ఆయన కొన్ని నిజాలు బయట పెట్టారు. ఇలాగా భార్య బయట పెట్టి చాలామంది బయట పెడతానున్నారు ఈ సందీప్ ఘోష్ గురించి. ఎన్ని అక్రమాలు ఉన్నాయంటే ఆ కాలేజీలో అన్ని అక్రమాలు ఉన్నాయి. నిజంగా నెలలాళ్ళ నుంచి మీకోసం స్టేట్ హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి మీకు నిజాలు కరెక్ట్గా మీ ముందు ఉంచాలి. మీలో ఎంతో పెద్ద పెద్ద గొప్పవారు చూస్తూ ఉంటారు, ఎడ్యుకేట్ పర్సన్ చూస్తారు, అన్ఎడ్యుకేట్ పర్సన్ అందరూ చూస్తూ ఉంటారు. ప్రతి విషయం కూడా మీ ముందుకి నిజం తీసుకురావాలని చెప్పి చాలా కష్టపడి విషయాలు సేకరించే ప్రాసెస్లో నేను వీడియో చేసే ముందు నేను ప్రజెంటేషన్ ఇవ్వాలి కాబట్టి చెప్పుకుంటూ వస్తాను కాబట్టి ప్రతి వీడియో చేసే ముందు కూడా నేను చాలా మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నాను అనమాట. ఎందుకంటే ఒక కాలేజీ ప్రిన్సిపల్ అయ్యుండి తను పిల్లలకి ఒక తండ్రిలా ఉండవలసిన ఒక దుర్మార్గుడు, ఒక నీచ నికృష్టుడు ఇలాగ బ్లూ ఫిల్మ్లు చేయటం, డెడ్ బాడీస్తో బ్లూ ఫిల్మ్లు చేయటం, వీడు జెంట్స్ని కూడా ఇడిచిపెట్టట్లేదే, వీడు దుర్మార్గుడు అని తెలుసు కూడా వీడిని సిబిఐ కోర్టు వాళ్ళు ఎందుకు వీడిని తొందరగా ఉరి తీసేయట్లేదు, వీడిని ఎందుకు తొందరగా చంపేయట్లేదు? వీడిని బయటకు వదిలేస్తే కలకత్తాలో ఉన్న వాళ్ళు ఆడు బాడీలో పార్ట్లు కూడా కనిపించకుండా చంపేస్తారనిపిస్తుంది. ఎందుకంటే ఈ న్యూస్ చెప్తుంటే నాకే అక్కడ అమ్మాయికి జరిగిన ఘోరం ఇంకా మన తెలిసిన వాళ్ళకి జరిగిందా, మన ఊళ్ళో వాళ్ళకి తెలిసిన జరిగిందా అన్నట్టుగా బాధ అనిపిస్తూ ఉంది కదా. ఈ దుర్మార్గుడు ఈ సందీప్ ఘోష్ని ముక్క ముక్కలుగా కండ కండాలుగా ఖండించేసేసి కలకత్తా నగరంలో కలకత్తా మాతకి వీడికి నైవేద్యం పెట్టేయాలి. ఈడి డెడ్ బాడీని కలకత్తా కాళీకి ఈ దసరాకి రక్తబలి ఇచ్చేయాలి. ఇలాంటి దుర్మార్గులు బతకటానికి లేదు. వీళ్ళకి క్షమాభిక్ష అని చెప్పో లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష అని కాదు, స్పాట్లో కలకత్తా నగరం కలకత్తా కాళీ ముందు తీసుకొచ్చి కలకత్తా కాళీ ముందు అక్కడ అమ్మవారికి అక్కడ జంతు బలు ఇస్తూ ఉంటారంట. అంటే గేదెలు లాంటివి బలిస్తారు. ఇదివరకైతే మనుషుల బలి కూడా ఇచ్చేవారట. మరి అది ఇప్పుడు జరుగుతుందో లేదో నాకు తెలియదు. కానీ వీడిని ఈ దసరా నిమిత్తం అమ్మవారికి మహిషాసుర మర్దినిగా ఆమెకి వీడిని బలి ఇచ్చేయాలి. వీడిని కండ కండాలుగా ముక్క ముక్కలుగా కట్ చేసేయాలి. ఈ దుర్మార్గుడు ఒక అమ్మాయిని హత్య చేస్తే, అంత పాశవికంగా హత్య చేసి అమ్మాయిని రేప్ చేసి చాలామంది వ్యక్తులు అక్కడికి కోర్టు వారు అడుగుతున్నారంట, సామూహికంగా అమ్మాయిని అత్యాచారం చేశారా లేకపోతే ఎలా జరిగిందంటే దానికి కూడా వాళ్ళు సిబిఐ వారు నీళ్లు అమ్ముతున్నారంటే ఇంకేం చెప్పాలి. ఇంకా ఒక వీళ్ళ రహస్యాలన్నీ బయటపెట్టి ఇలా సంపాదన, అక్రమ సంపాదన, ఇలా అక్రమ గుట్లన్నీ బయట పెడద్దని చెప్పి ఒక అమ్మాయిని అతి కిరాతకంగా కరిచేసి గిల్లేసి ఆ కాళ్ళు చేతులు ఇరిచేసి ఆ కళ్ళల్లో అమ్మాయి పెట్టుకున్న కళ్ళజోడు కళ్ళ నుంచి బ్లడ్ వచ్చేసేసి, ముక్కుల్లోంచి బ్లడ్ వచ్చేసి, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లడ్ వచ్చేసేసి, మేడ ఎరగొట్టేసేసి, నాన్ వెజ్ తినే ఆ ప్రియులు కూడా ఆ కోడిని ఆ కొయ్యసుకోరే, అది ఎవరో కోస్తే తెచ్చుకుని కట్ చేసుకుని వండుకుంటారు. కోడిని కూడా మనం కట్ చేయలేమే. ఒకవేళ నిజంగా మన ఎదురుగా కోడిని కట్ చేస్తున్న అది కొట్టుకుంటే మనం తట్టుకోలేము, అబ్బబ్బా ఏంటి బాధ అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటిది ఈ దుర్మార్గులు అమ్మాయి మంచినీళ్ళ కోసం నీళ్ళు కావాలి నీళ్ళు కావాలని ఆ కేకలు అరుపులు వేస్తే వీళ్ళకి ఎక్కడా మనసు అనేది లేదా?
ఇంత దుర్మార్గమా? ఈ దుర్మార్గం చేసిన సీసీ కెమెరాలు చూసిన ఫుటేజ్ చూసిన వెంటనే వీళ్ళే దోషులు, వీళ్ళని అర్జెంటుగా ఉరికంబం ఎక్కించండి అని చెప్పి సిబిఐ వారు ఆ జడ్జి గారికి చెప్తే జడ్జి గారు వెంటనే ఆ శిక్ష అమలు చేస్తారు కదా. దీన్ని ఎందుకు ఇంకా ఇంకా లేట్ చేసి ఇంకా లేట్ చేసి ఎన్నో విషయాలు, ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త వ్యక్తులు రోజుకొకళ్ళు యాడ్ అవుతూ ఉన్నారు. ఇప్పటికీ ముగ్గురు యాడ్ అయ్యారు. కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్, అలాగే ఇప్పుడు స్టేషన్ మాస్టర్, అలాగే ఎమ్మెల్యే డాక్టర్గా ఉన్న ఎమ్మెల్యే, ఇంకొక డాక్టర్ ఉన్నాడు అంటున్నారు, ఈడు సంజయ్, ఇంకో ఇద్దరు. ఆ ఇద్దరు ఎవరండి? మమతా బెనర్జీ మేనల్డా, మమతా బెనర్జీ మేనల్డ్ అని చెప్పుకుంటున్న ఆమె కొడుక, లేకపోతే మమతా బెనర్జీకి కావాల్సిన ఎవరు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇంకెవరున్నారు? ఈ తొందరగా ఈ విషయాలన్నీ బట్టబయలు కాకుండా సిబిఐ వారు ఎందుకు లేట్ చేస్తున్నారో మనకైతే తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ దుర్మార్గులకి ఎంత తొందరగా శిక్ష పడుతుంది, ఎంత తొందరగా వీళ్ళని ఉరి తీస్తారో తెలియదు. కానీ ఆ అమ్మవారిని నేను కోరుకుంటున్నా, ఈ దుర్మార్గులకి తొందరగా శిక్ష పడాలి. దసరా వచ్చేటప్పటికి వీళ్ళు ఉరి తీసే న్యూస్ ప్రపంచం అంతా పాకాలి. ఆ చనిపోయిన అమ్మాయికి అప్పుడు మనశ్శాంతి, అప్పటి వరకు అమ్మాయి చనిపోయి త్యాగం చేసిన అమ్మాయికి అప్పటి వరకు ఆత్మక్షోభ, ఆ తల్లిదండ్రుల ఆత్మక్షోభ అలానే ఉండిపోతుంది. Thank you.